やはり研究で行くことはい strength if you're you health groundwater ఇన్స్పెక్టర్ స్టాఫ్ అందరూ కలిసి జూబ్లీ బస్ స్టాండ్ దగ్గర రూట్ వాచ్ చేస్తుండగా ఒక ఇద్దరు వ్యక్తులు బ్యాగులతో వస్తుంటే మా నాకు చెక్ చేయగా రెండు బ్యాగులు ఉన్నాయి మూడు బ్యాగులు మూడు బ్యాగులు ఉన్నాయి మూడు బ్యాగులతో మొత్తం కలిపి గాంజాయి ఒక ప్యాకెట్లో రెండు కిలోలు చొప్పున మొత్తం పదిహేడు కిలో పదిహేడు ప్యాకెట్లు ఉన్నాయి టోటల్ థర్టీ థర్టీ ఫోర్ కేజెస్ టోటల్ గాంజాయి వాటి దగ్గర ఉన్నాయి మీరు వివరాలు అడగ మీరు కోనార్కు ట్రైన్ ద్వారా ఒరిస్సా నుండి వీళ్ళు వాస్తవంగా బీహార్కు చెందిన వాళ్ళు వచ్చేసి ఈ బస్ స్టాండ్ దగ్గరకు వచ్చి ఇక్కడ అన్నోన్ పర్సన్ ఇవ్వడానికి ఇంక వస్తుందని మాకు కన్టీల్లో మా టీంకు దొరికారు ఈ యొక్క సుమారు విలువ పదిహేడు లక్షలు పదిహేను లక్షల వరకు సో ఇది ఈ విధంగా ప్రతిరోజు మేము బెగాపెట్టి ఉంచాము ఎటువంటి ఈ గాంజాయి రాకుండా చెక్కులు కానీ బస్ స్టాండ్లలో కానీ వివిధ వన్ వనరబుల్ పే కూడా ఎవ్రీడే డిటిఎఫ్ సికింద్రాబాద్ ఆర్యంలో ప్రతిరోజు రైళ్ళు తర్వాత ఫుడ్ వాచింగ్ చేస్తూ ఉన్నాము ఈ సందర్భంగా ఈ యొక్క సిబ్బందిని మరియు ఇన్స్పెక్టర్ని ప్రత్యేకంగా అభినందిస్తూ భవిష్యత్తులో ఏదున్నా కూడా ఇంకా ఎవరైనా ఇన్ఫర్మేషన్ ఉంటే కూడా మాకు ఇవ్వాల్సిందిగా కోరుతున్నాము